కృష్ణా జలాల విషయంలో తెలంగాణకి న్యాయంగా దక్కాల్సినటువంటి వాటా దక్కే వరకు, ఇతర అంశాలు పరిష్కారం అయ్యే వరకు కేఆర్ఎంబికి మన రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టులు అప్పగించే ప్రశ్నే లేదు అన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. అయితే ఇప్పటికే కేఆర్ఎంబికి ఈ ప్రాజెక్టులు రాష్ట్ర ప్రభుత్వం అప్పగించింది, తద్వారా రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరగబోతోంది అన్నది ప్రధానంగా బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్. ఈ అంశం మీద చర్చకు రెడీ అని చెప్పి ముఖ్యమంత్రి అంటే మేము రెడీ అని చెప్పి బీఆర్ఎస్ వైపు నుంచి హరీష్ కూడా చెప్తున్నారు. మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు. హరీష్ రావు విషయంలో ఏమన్నారు ఒకసారి చూద్దాం.
నువ్వు ఇలా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నావు, హుందాగా ఉండు, విషయం మీద మాట్లాడు, చర్చ పెట్టు అసెంబ్లీలో. ఇవాళ ఏదో అసెంబ్లీలో చర్చ పెట్ట మాట్లాడు, ఎస్ we are ready, నువ్వు ఎప్పుడు పెట్టావో పెట్టు, నీ దిమ్మ తిరిగేటట్టు అసెంబ్లీలో సమాధానం చెప్తాం బిడ్డ. గతంలో మా కేసీఆర్ గారు ఇదే అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెడితే మేము ప్రిపేర్ కాలేదని ముఖం చాటేసి పారిపోయింది నీ కాంగ్రెస్ పార్టీ. బట్ మేము అట్లా పారిపోం, నీ దిమ్మ తిరిగే సమాధానం చెప్తాం, మేము తయారుగా ఉన్నాం. నువ్వు చేసిన తప్పును తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటట్టు అసెంబ్లీ సాక్షిగా నీ సంగతి ఏందో బయట పెడతామని చెప్పి మనం చేస్తా ఉన్నా.
అసెంబ్లీలో చర్చకు సిద్ధమని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అంటే మేము సిద్ధమే అని చెప్పి హరీష్ అంటున్నారు. అయితే ఈ విషయం మీద మనతో మాట్లాడడం కోసం కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి రామ్మోహన్ గారు కూడా జాయిన్ అయ్యారు. రామ్మోహన్ గారు, హరీష్ రావు కామెంట్స్కి మీ సమాధానం? మేము సిద్ధమే అన్నది వారి మాట, మాజీ మంత్రి మాట.
కృష్ణా జలాల విషయం లోపల గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, పేరు మార్చుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గతం లోపల ఇది సాగునీటి ప్రాజెక్టులకు అని చెప్పి ఒక దశ లోపల డిపిఆర్లు సబ్మిట్ చేసి, మరొక దశ లోపల ఇది తాగునీటి ప్రాజెక్టులు అని చెప్పి మరొక డూప్లికేట్ డిపిఆర్ సబ్మిట్ చేసినటువంటి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఈరోజు మా ముఖ్యమంత్రి గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ విధంగా సవాల్ విసరడం, హరీష్ రావు గారికి మేము సవాల్ విరుస్తున్నాం. నువ్వు గతంలో ఎన్నోసార్లు అబద్ధపు అఫిడవిట్లు సుప్రీంకోర్టుకు సబ్మిట్ చేసినావు, దాంట్లో ఏం చెప్పినావు? ఇది కేవలం తాగునీటి ప్రాజెక్ట్ అని చెప్పినవా లేదా? ఈ విషయాన్ని నువ్వు మొట్టమొదట తెలంగాణ ప్రజానికానికి స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును నువ్వు సాగునీటి ప్రాజెక్ట్ అని చెప్పి, సుప్రీంకోర్టు లోపల తాగునీటి ప్రాజెక్ట్ అని చెప్పి తప్పుడు అఫిడవిట్ ఇచ్చి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నువ్వు సవాల్ చేస్తున్నావు. రేపు శాసనసభ లోపల ఇవన్నీ కూడా తేట తెల్లం చేసే విధంగా అన్నీ కూడా వాస్తవాలని ప్రజల దృష్టికి తీసుకొస్తాం. మీ యొక్క ఈ యొక్క ఎన్నైతే అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారో దాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తామన్న విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, గతం లోపల మీరు ఒక్క జాతీయ హోదా తీసుకురాలేదు, ప్రాణహిత చేవెళ్ళ గోదావరి జలాలు మా పరిగి నియోజకవర్గానికి రావాల్సింది ఉండే. దాన్ని నేను గౌరవ ముఖ్యమంత్రి అప్పుడున్నటువంటి రాజశేఖర రెడ్డి గారిని అడిగి వికారాబాద్ వేదిక మీద నేను శాంక్షన్ చేయించుకున్నాను. దాన్ని మీరు ఆపేసిర్రు. ఆపేసి కొండపోచమ్మ రిజర్వాయర్ అని చెప్పి సంగారెడ్డికి తీసుకుపోయినరు. మా దగ్గర చందిప్ప దగ్గర చేవెళ్ళ నియోజకవర్గం లోపల ఇప్పుడే తెలంగాణ అమరవీరుల యొక్క కార్యక్రమాన్ని మా చేవెళ్ళ లోపల నేను పార్టిసిపేట్ చేసి వచ్చినాను.
సరే, అదొక చర్చ రామ్మోహన్ గారు, అదొక సపరేట్ డిబేట్. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ, ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, రామ్మోహన్
అయితే మీరు మా దగ్గర జరిగినటువంటి పనులను ఆపేసి మీరు కొండపోచమ్మ రిజర్వాయర్కు మళ్లించుకున్నారు. మా యొక్క రంగారెడ్డి జిల్లాకు తీరని అన్యాయం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే హరీష్ రావు, ఆ రోజు ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్.
గారు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టులు, రామ్మోహన్ గారు నా ప్రశ్న అంటారా?
ఈరోజు మా ముఖ్యమంత్రిని సవాల్ చేస్తున్నావు. నువ్వు ఏ విధంగా సవాల్ చేస్తున్నావు?
రామ్మోహన్
ప్రాణహిత చేవెళ్ళ నేను రాజశేఖర రెడ్డి గారిని అడిగి ప్రాణహిత చేవెళ్ళ సంగతి చేపించుకున్నా. పాలమూరు రంగారెడ్డిని ఆ రోజు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారిని అడిగి సంగతి చేపించుకున్నా.
గారు నా ప్రశ్న అంటారా ఒకసారి? రామ్మోహన్ గారు నా ప్రశ్న అంటారా ఒకసారి?
ఈ రెండు ప్రాజెక్టులను మా రంగారెడ్డి జిల్లాకు రానియకుండా మా రంగారెడ్డి జిల్లా ప్రజానికానికి నోటి దగ్గరకు వచ్చినట్టు అన్నం ముద్దని కొట్టేసినటువంటి వ్యక్తివి నువ్వు.
రామ్మోహన్ గారు నా ప్రశ్న అంటారా?
ఈరోజు మా ముఖ్యమంత్రిని సవాల్ చేస్తున్నావు. రేపు అసెంబ్లీ లోపల చూపిస్తాం నువ్వు ఏ విధంగా అబద్ధాలు చెప్పినావు, ఏ విధంగా నువ్వు సుప్రీంకోర్టుకు అఫిడవిట్ సబ్మిట్ చేసినావు, ఏ విధంగా నువ్వు తాగునీటి ప్రాజెక్ట్ అని చెప్పి సబ్మిట్ చేసినావు.
రామ్మోహన్ గారు నా ప్రశ్న అంటారా ఒకసారి? రామ్మోహన్ గారు దయచేసి వినండి ఒకసారి. కంటిన్యూస్గా చెప్పడం కాదు, ఒకసారి ప్రశ్న వినండి.
ఇవన్నీ కూడా మేము ప్రజలకు తేట తెల్లం చేస్తాం అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం.
డిబేట్లో ప్రశ్న వినండి ఒకసారి. రామ్మోహన్ గారు డిబేట్లో నేను అడిగే ప్రశ్న ఒకసారి వినండి. ఇంతకీ సార్ గత ప్రాజెక్టుల గురించి చర్చ కాదు, ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కేఆర్ఎంబి పరిధిలోకి వెళ్ళిపోయాయి, తద్వారా రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతినబోతున్నాయి అన్నది హరీష్ రావు గారు, కేటీఆర్ గారు చెప్తున్నటువంటి మాట. సీఎం గారు అలా లేదు అంటున్నారు. మీరేమైనా క్లారిటీ ఇవ్వగలుగుతారా? కేఆర్ఎంబి పరిధిలోకి ప్రాజెక్టులు పోయాయా పోలేదా?
100% క్లారిటీ ఇస్తామండి. రాహుల్ బొజ్జ గారు ఇచ్చారు స్టేట్మెంట్. ఏమని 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 తప్పుడుగా వాళ్ళు రికార్డు చేశారు. మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ కూడా కేఆర్ఎంబి పరిధిలోకి తీసుకెళ్తామని చెప్పి మేము ఎక్కడ కూడా చెప్పలేదు. బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు తప్పుడుగా నమోదు చేసినారన్న విషయాన్ని ఆల్రెడీ రాహుల్ బొజ్జ గారు ఇరిగేషన్ సెక్రటరీ గారు చెప్పారు. తప్పకుండా దాన్ని డిలీట్ చేపిస్తాం. అది రాంగ్ మిస్టేక్గా ఎంటర్ అయింది తప్ప అది నిజం కాదు అన్న విషయాన్ని స్పష్టంగా మేము తెలియజేయదలుచుకున్నాం.
ఓకే, పాయల్ శంకర్ గారి విషయంలో మీరు రియాక్ట్ అవుతారా? రాష్ట్ర ప్రయోజనాల్ని పణంగా పెట్టేలా కేఆర్ఎంబి మీటింగ్లో నోట్స్ మినిట్స్ని తప్పుడుగా నోట్ చేశారు అన్నది సీఎం గారి కామెంట్.
ఇప్పుడు ఒక మురళి గారు
ఈ పాపంలో బీజేపీ వాటా ఉంది అని మీరేమంటారు ఇప్పుడు?
ఇప్పుడు మురళీకృష్ణ గారు, కేఆర్ఎంబి విషయంలో గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది వాళ్ళు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి ఎటువంటి ట్రాన్సాక్షన్ జరిగిందో, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మధ్యన జరిగేటటువంటి ట్రాన్సాక్షన్.
ఆ విషయం ఓకే, కేఆర్ఎంబి గురించి మాట్లాడదాం. కానీ ఈ 9.5 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఎక్కడా ఎకరం కూడా ఆయకట్టు సాగులోకి రానియకుండా చేసి లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఆ విషయం మీద స్పష్టంగా చర్చ పెట్టాలి. ఈ కేఆర్ఎంబి వల్ల నష్టం జరుగుతున్నది, కేఆర్ఎంబి వల్ల నష్టం జరుగుతున్నది, మీరు ఇచ్చేశారు, కేంద్రం ఏదో చేస్తుంది. ఏమైతే ఎవరికి ఇచ్చారండి? వేరే దేశానికి ఇస్తున్నారా? వేరే ఇంకొకటి ఎవరికైనా ఇస్తున్నారా? ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతూనే తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి ప్రభుత్వం ఆలోచించాలా. కానీ ఈ 9.5 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ కేవలం 12,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 32 లక్షల ఎకరాలకు ఆయకట్టు వస్తుండే. ఈరోజు ఆ తెలంగాణలో 2004 నుంచి 2014 మధ్యన ఆ ప్రభుత్వం 34 ప్రాజెక్టులు తెలంగాణ రాష్ట్రంలో చేపట్టి కొన్ని 60%, కొన్ని 70%, కొన్ని 90% పూర్తయిన పనులు. మరో 12,000 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రం వచ్చంటే 2014లో కేటాయిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో 31,50,000 ఎకరాలు అదనంగా ఆయకట్టు సాగులోకి వస్తుండే. ఈ ప్రాజెక్టులకు దేనికి కూడా రూపాయి కేటాయించకుండా కావాల్సిన డబ్బులు దోచుకోలేమన్న ఆలోచనతోని కొత్త రెడీ ప్రాజెక్టు పెట్టి ఈరోజు ఆ ప్రాజెక్టులు కూడా 1,00,000 కోట్లు పెట్టినటువంటి
ఇది కూడా చర్చనీయాంశమే. పాయల్ శంకర్ గారు మీరు అన్నట్టు ఇది కూడా అసెంబ్లీలో చర్చకు రావాల్సిందే, అసెంబ్లీలో ఈ ఇష్యూ కూడా రావాల్సిందే. కానీ ముందు ఇప్పుడు ఇవాళ చర్చ కేఆర్ఎంబి గురించి.
కృష్ణ గారు,
భానుగారు
ఇప్పుడు విస్తృతంగా చర్చిద్దామంటే విస్తృతంగా చర్చిద్దాం, నాకే అభ్యంతరం లేదు. అన్ని ప్రాజెక్టుల గురించి మాట్లాడదామంటే అన్ని ప్రాజెక్టుల గురించి కూడా మాట్లాడగలుగుతాం. ఏ ప్రాజెక్టులు ఇప్పుడు రామ్మోహన్ గారేమో తుమ్మిడిహెట్టి గురించి,
ముందు ఇవాళ పంచాయతీ వరకు మాట్లాడదాం, దేశంలో ఉన్న అన్ని సమస్యల గురించి ఎక్కడ మాట్లాడతాం? మన ఇవాళ ఇష్యూ కేఆర్ఎంబి ఇష్యూ
రామ్మోహన్ గారేమో తుమ్మిడిహెట్టి గురించి చెప్తున్నారు, ప్రాణహిత చేవెళ్ల గురించి చెప్తున్నారు, వారేమో మొత్తం ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళిద్దరూ కూడా ఏంటంటే సబ్జెక్ట్ను డివియేట్ చేసి సబ్జెక్ట్ గురించి ఏదో విధంగా తప్పుకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఇదిలో నాకు కనబడుతుంది. మనం ఓన్లీ కేఆర్ఎంబీకి పరిమితమై మాట్లాడదామంటే కేఆర్ఎంబీకి పరిమితమై మాట్లాడదాం, లేదు మొత్తం ప్రాజెక్టుల గురించి మాట్లాడదాం. ఈ తెలంగాణ రాష్ట్రం ఈ రాష్ట్ర 9 ఏళ్ళలో తప్పు చేసింది, మోడీ నేతృత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దేశంలో ఎన్ని అప్పులు చేసింది, వీటి గురించి మాట్లాడదామంటే వాటి గురించి మాట్లాడదాం. సబ్జెక్ట్ని మనం ఆ సబ్జెక్ట్కి కన్ఫైన్ అయ్యి మాట్లాడదామని అంటే మనం ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడగలుగుతాం. ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్ మాట్లాడుకుంటూ పోతే ఏ సబ్జెక్ట్ మీద క్లారిటీ, మీరు దాట వేసేది ఇది పెడితే నేను ఇంకోటి దాట వేసేటువంటి ఇది, ఇంకో రామ్మోహన్ గారు ఒకటి దాట వేసేటువంటి ఇది నడిచేటువంటి పరిస్థితి.
అంటే అసెంబ్లీ కాదు కాదు భానుగారు చిన్న చిన్న ఇంటర్వెన్షన్, చిన్న
ఇప్పుడు తుమ్మిడిహట్టి గురించి చర్చిద్దామంటే ఒకరోజు దాని గురించే, ఒకరోజు మొత్తం దాని గురించి చర్చిద్దాం. తుమ్మిడిహట్టిలో ఏం జరిగింది, ఆనాడు మహారాష్ట్రలో ప్రభుత్వం ఉంది, ఆనాడు కేంద్రంలో ప్రభుత్వం ఉంది, పర్మిషన్స్ వచ్చినాయా, ఏమొచ్చినాయి, ఎక్కడ వచ్చినాయి, ఎక్కడ మీరు తుమ్మిడిహట్టి దగ్గర తక్కువ మట్టి తీసినరా, లేకపోతే ఇక్కడ చేవెళ్లలో కాలువలు తవ్వినరా, ఏం చేసినరా అనేది ఆ రోజు కాంగ్రెస్ పార్టీలోనే ఉండి నేను రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నేను కౌన్సిల్లో మాట్లాడినాను, ఇది పనికిరాని ప్రాజెక్టు, దీని వల్ల ఏ ఉపయోగం ఉండదు అని.
భానుగారు చిన్న అబ్జర్వేషన్, భానుగారు చిన్న అబ్జర్వేషను,
నేను అనేటువంటిది ఏంటంటే ఈరోజు మనం కేఆర్ఎంబి గురించి మాట్లాడుతున్నాం, కేఆర్ఎంబికి పరిమితమై మాట్లాడదాం.
భానుగారు రేపటి రోజున కాదు కాదు భానుగారు చిన్న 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 అబ్జర్వేషన్, రేపటి రోజున అసెంబ్లీలో ఎలా చర్చ జరగబోతోంది ఈ మూడు పార్టీల మధ్య అనడానికి ఇప్పుడు జరుగుతున్న చర్చ ఒక ఉదాహరణ.
కేఆర్ఎంబిలో
అధికార పార్టీ అధికార పార్టీ మాట్లాడుతుంది, మీదొక లైను, వారిదొక లైను.
నేను అదే అంటున్నాను, నేనేమంటున్నానంటే ఈ నీటి
ఎవరి లైన్లో వాళ్ళు మాట్లాడుకుంటూ పోతారు తప్ప లాజికల్ అండ్ రాదా రేపటి రోజున అసెంబ్లీలో?
తెలంగాణ నీటిపారుదలకు సంబంధించినటువంటి అంశంలో మా పార్టీ నాయకులకు ఉన్నంతటువంటి పూర్తి స్థాయిలో ఎక్కడ మీరు ఊరి పేరు చెప్పండి, అక్కడ మేము లెవెల్ చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది మా నాయకులకి. మీరు ఊరి పేరు చెప్పండి చాలు, అక్కడ ఎంఎస్ఎల్ ఎంత ఉన్నది, అక్కడికి ఏ విధంగా వస్తాయి, ఎక్కడి నుంచి వాటర్ వస్తుంది అనేటువంటి చెప్పేటువంటి స్థాయిలో ఈరోజు మా పార్టీ నాయకులకి ఆ స్పష్టత ఉంది. కాబట్టి ఈరోజు కేసీఆర్ గారికి ఉన్నంత స్పష్టత ఈ రాష్ట్రంలో చాలా తక్కువ మందికి ఉంటుంది. ఎవరికీ లేదని నేను కానీ
మురళీకృష్ణ గారు,
రేవంత్ రెడ్డి గారు విసిరినటువంటి సవాల్ కూడా అదే.
ఒకరికో ఇద్దరికో ఉంటుంది. అంటే ఇది ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్కి
కాదు కాదు భానుగారు, రేవంత్ రెడ్డి గారు విసిరినటువంటి సవాల్ కూడా అదే.
తప్ప రాజకీయ నాయకుల్లో ఒకరిద్దరికి మాత్రమే ఆ రకమైనటువంటి నాలెడ్జ్ ఉండేటువంటి అవకాశం.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రేపటి రోజున అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనాలి. జరగబోయేటువంటి చర్చలో కేసీఆర్ గారే స్వయంగా పాల్గొని ఈ జరిగినటువంటి వ్యవహారాల మీద క్లారిటీ ఇవ్వాలి అన్నది రేవంత్ రెడ్డి గారి మాట. కాబట్టి కేసీఆర్ గారు రేపటి రోజున బడ్జెట్ సమావేశాల్లో వస్తారా?
మురళీకృష్ణ గారు, భానుగారు, మురళీకృష్ణ గారు,
వస్తున్నా ఒక్క నిమిషం శంకర్ గారు, ఒక్క నిమిషం భానుగారు సమాధానం
ఇప్పుడు
మురళీకృష్ణ గారు,
చెప్తే మీకు వస్తారు. భానుగారు,
ఇప్పుడు ఆ సబ్జెక్టు పైన కేసీఆర్ గారు మాట్లాడాలని మేము పార్టీలో నిర్ణయిస్తే మేము కేసీఆర్ గారు మాట్లాడతారు, హరీష్ రావు గారు మాట్లాడాలనుకుని నిర్ణయిస్తే హరీష్ రావు గారు మాట్లాడతారు, లేదు ఇంకెవరికైనా అవకాశం ఇస్తే వాళ్ళు మాట్లాడతారు. మీకు మాట్లాడేందుకు మేము సిద్ధంగా ఉన్నాం, మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం అంటున్నాం.
రామ్మోహన్ గారు,
ఏ చర్చకైనా మేము సిద్ధం, మీరు చర్చ పెట్టండి. ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రం పట్ల, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ సమస్యల పట్లైనా ఏ అంశం
రామ్మోహన్ గారు ఆర్ రెడీ? మీరు కూడా రెడీయా? కేసీఆర్ గారు వస్తారో, హరీష్ వస్తారో, కేటీఆర్ వస్తారో, సరే ఎవరో ఒకరు వస్తారు.
Yes, I'm ready, I'm ready.
పైన చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ ఎక్కడి నుంచి కూడా తప్పుకుని పోదు, ప్రతి అంశం మీద చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం.
రావాలి కదా, ప్రజలకి స్పష్టత రావాలి కదా.
కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీకి ఏమైనా డౌట్లు ఉంటే
Murali గారు, మురళి గారు, మురళి
చెప్పండి చెప్పండి రామ్మోహన్ గారు.
వాళ్ళు ఏ రకమైనటువంటి ఎంక్వైరీలు వేసినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
గారు, మురళి గారు, మురళి గారు, మురళి గారు, మురళి గారు, మురళి గారు, మురళి గారు, హరీష్ రావు గారు కానీ ఇంకెవరైనా కానీ కేఆర్ఎంబి ప్రాజెక్టు పైన చర్చలకు సిద్ధంగా తేదీ ప్రకటిస్తే మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన సిద్ధంగా ఉన్నాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైనటువంటి ఎంక్వైరీలు వేసినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
కేఆర్ఎంబి ప్రాజెక్టు కింద ఈరోజు నడుస్తున్నటువంటి పాలమూరు రంగారెడ్డికి మొట్టమొదటి జీవో ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం.
తేదీ ప్రకటించేది ఏంటండి? అసెంబ్లీలోనే చర్చిద్దాం అంటున్నాం కదా.
7 కోట్ల రూపాయలతోన మనం 7 కోట్ల రూపాయలతోన సర్వే చేయాలని చెప్పి మొట్టమొదటి జీవో ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం.
అసెంబ్లీలో తేదీ ప్రకటించాల్సింది మీరు, మేం కాదు. ఇంకా మర్చిపోతున్నట్టున్నారు రామ్మోహన్ గారు, ఇంకా రామ్మోహన్ రెడ్డి గారు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నారు అనుకుంటున్నట్టున్నారు.
కావాలంటే నేను జీవో కాపీ తీసుకొని వస్తా.
తేదీ ప్రకటించాల్సింది మీరు.
భాను ప్రసాద్ అడుగుతున్నాను, నువ్వు రా. మొట్టమొదటి జీవో ఎవరిచ్చారు? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు మొట్టమొదటి జీవో ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమా?
రామ్మోహన్
లేకపోతే మీరు ప్రభుత్వంలో కూడా లేరు ఆ రోజు?
రెడ్డి గారు తేదీ ప్రకటించాల్సినటువంటి ఇదిలో మీరున్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్లో మేమున్నాం.
ఈరోజు అధికారంలో మీరున్నారు, తేదీ మీరు ప్రకటించండి అసెంబ్లీలో.
నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు ఆ రోజు, నువ్వు కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు.
మేము చర్చకు సిద్ధమని చెప్తున్నాం.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి జీవో ఇచ్చింది అన్న వాస్తవాన్ని మీరు గుర్తించాలి.
దేనికి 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 జీవో ఇచ్చింది?
అదేవిధంగా ఇంకోటి చెప్తున్నాం, మీరు అక్కడ ఉన్నటువంటి మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు, కేంద్ర స్థాయి లోపల జలవనరుల శాఖకు మీరు తప్పుడు రిపోర్ట్లు ఇచ్చినారు.
దేనికి జీవో ఇచ్చింది? దేనికి జీవో ఇచ్చింది అది చెప్పండి. అరే మీరు ఆగండి కొద్దిగా.
ఇది తాగునీటి ప్రాజెక్ట్ అని చెప్పి సుప్రీంకోర్టుకు ఆవేదన మీరు రిపోర్ట్ ఇచ్చారు. ఇది సాగునీటి ప్రాజెక్ట్ అని చెప్పి ప్రజలను మభ్యపెట్టారు.
అవును, ఇప్పుడు కూడా చెప్తున్నాం తాగునీటి ప్రాజెక్టే అని.
మీరు ప్రజలకు ఓటు చెప్తున్నారు, పైన సుప్రీంకోర్టు కోర్టు చెప్తున్నారు.
ఇప్పుడు కూడా చెప్తున్నాం. మీకు ఈ దేశంలో కట్టినటువంటి అన్ని ప్రాజెక్టులు తాగునీటి ప్రాజెక్టులనే కట్టినారు.
కాబట్టి ప్రజలెవరు కూడా నమ్మకుండానే ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు.
ఈ దేశంలో కట్టినటువంటి ప్రాజెక్టులన్నీ తాగునీటి ప్రాజెక్టులే.
ఈరోజు పేరుకు పాలమూరు రంగారెడ్డి, నువ్వు ఒక్క ఎకరానికి నీళ్ళు ఇచ్చినవా? పాలమూరు రంగారెడ్డికి భానుప్రకాష్ నువ్వు ఒక్క ఎకరానికి నీళ్ళు ఇచ్చినవా? నేను రంగారెడ్డి జిల్లా వాస్తవంగా చెప్తున్నా, ఈరోజు రంగారెడ్డి జిల్లా అనేది తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ. ఈరోజు తెలంగాణ రాష్ట్రం నడుస్తుందంటే రంగారెడ్డి జిల్లా మూలంగా.
60 ఏళ్ళు పాలించిన మీరా చెప్పేది, 60 ఏళ్ళు నిద్రపోయినటువంటి మీరా చెప్పేది.
ఒక్క ఎకరానికి నీళ్ళు ఇవ్వకుండా మీరు సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ ఇస్తారు, ఇక్కడ ప్రజలకు ఇంకో అబద్ధ ప్రచారం చేస్తారు.
రంగారెడ్డికి నీళ్ళు ఇయ్యక ఏం చేసిండండి? 60 ఏళ్ళు పాలించారు ఈ రాష్ట్రాన్ని, ఏం చేసిండ్రు నీళ్ళు ఇవ్వకుండా?
ప్రజలెవరు కూడా నమ్మకుండానే కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకొచ్చారు.
నిద్రపోయి ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఇప్పుడు లేచి వచ్చి మళ్ళీ.
ఆ విషయాన్ని మీరు గుర్తించాలి, ఆ విషయాన్ని మీరు గుర్తించాలి.
ఈ దేశంలో అత్యధిక కాలం పాలించింది మీరు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అత్యధిక కాలం పాటు పాలించింది మీరు.
మిమ్మల్ని ఎందుకు ఆ సీట్లో కూర్చోబెట్టారు, మమ్మల్ని ఎందుకు ఈ సీట్లో కూర్చోబెట్టిర్రు అన్న విషయాన్ని మీరు గుర్తించాలి.
మీరు ఏం చేయకుండా వచ్చి నిద్రపోయి వచ్చి ఇవాళ వచ్చి మళ్ళీ ఏదో మీరేం చేసిండ్రని అడుగుతున్నారు.
మీరు లక్షల కోట్ల కుంభకోణం చేసిర్రు,
సార్ ఒక్క నిమిషం, మళ్ళీ
మేము ఎంత నీళ్ళు ఇచ్చినాము,
మురళీకృష్ణ గారు.
7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిర్రు,
ఎన్ని ప్రాజెక్టులు కట్టినాము ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
ఇద్దరు ఇలా క్రాస్ టాక్ చేస్తే చర్చ ముందుకు సాగదు.
రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిర్రు.
కానీ భానుగారు రామ్మోహన్ గారు, రామ్మోహన్ గారు ఒక్క నిమిషం అయితే
మీరు రేపు జరగబోయే శాసనసభలో మేమన్నీ కూడా శ్వేతపత్రాలు విడుదల చేస్తాం.
Okay right.
మీరు ఇరిగేషన్ ప్రాజెక్టులో ఏ విధంగా కుంభకోణాలకు పాల్పడ్డారన్న విషయాన్ని.
రామ్మోహన్ గారు మీ తరపునే ఒక్క నిమిషం.